పుష్ప, పుష్ప టూ సినిమాల తర్వాత అల్లు అర్జున్ రేంజ్ అమాంతం పెరిగిపోయింది. బన్నీతో సినిమాలు చేసేందుకు స్టార్ డైరెక్టర్లు, నిర్మాతలు క్యూలో ఉంటూ ఉన్నారు. అయితే అల్లు అర్జున్ మాత్రం తమిళ దర్శకుడు అట్లీతో చేతులు కలిపాడు. వీరి కాంబినేషన్ లో ఓ హాలీవుడ్ తరహా సినిమా తెరకెక్కనుంది. Guardians of the Galaxy range లో తెరకెక్కుతున్న ఈ సూపర్ హీరో సినిమాలో దీపికా పదుకొనే హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమా కోసం దీపికా పదుకొనే సరిగ్గా వంద రోజుల కాల్ షీట్ ఇచ్చింది. సంజయ్ లీలా బన్సాలి సినిమాకు కూడా ఆమె ఇంత పెద్ద కాల్ షీట్ ఇవ్వలేదు. ఈ సినిమాపై దీపికకు భారీ అంచనాలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఇది దీపిక తొలి సైన్స్ ఫిక్షన్ సినిమా కూడా. ఇప్పుడు ఈ క్రేజీ ప్రాజెక్ట్ లోకి మరో స్టార్ హీరో కూడా ఎంట్రీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. కోలీవుడ్ స్టార్ నటుడు మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతి కూడా అల్లు అర్జున్ సినిమాలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించనున్నారని తెలుస్తోంది. విజయ్ సేతుపతి గతంలో అట్లీ దర్శకత్వం వహించిన బాలీవుడ్ మూవీ జవాన్ లో కూడా, ఈ క్రమంలో బన్నీ మూవీలో కూడా విజయ్ విలన్ తరహా పాత్రను పోషించనున్నాడని తెలుస్తోంది. అల్లు అర్జున్ అట్లీ చిత్రంలో దీపికా పదుకొనేతో పాటుగా రష్మిక మందన, మృణాల్ ఠాకూర్ కూడా నటించనున్నారని తెలుస్తోంది. అయితే వీరు క్యామియో రోల్స్ లోనే కనిపిస్తారని టాక్. మానవులకు గ్రహాంతర వాసులకు మధ్య జరిగే యుద్ధం నేపథ్యంలో అట్లీ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నట్లుగా తెలుస్తోంది. సన్ పిక్చర్స్ బ్యానర్ పై కళానిధి మారన్ భారీ బడ్జెట్ తో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను నిర్మిస్తూ ఉన్నారు. అనిరుద్ రవిచంద్రన్ ఈ చిత్రానికి సంగీతం సమకూరుస్తూ ఉన్నారు. హాలీవుడ్ లోని అతిపెద్ద విఎఫ్ఎక్స్ కంపెనీలు ఈ చిత్రం కోసం పనిచేస్తున్నాయి.